టాలీవుడ్లో ఇద్దరు అగ్రశ్రేణి సీనియర్ హీరోలు బాలకృష్ణ, చిరంజీవి ఒకే సమయంలో బరిలో దిగితే బాక్సాఫీస్ వద్ద వాతావరణం వేడెక్కిపోతోంది. సంక్రాంతి రేసులో ఈసారి ఇద్దరు తలపడతారని మొదట ఊహించినప్పటికీ అది జరగలేదు. చిరంజీవి కంటే బాలయ్య 40 రోజుల ముందుగానే వచ్చేస్తున్నారు. బాలకృష్ణ నటించిన అఖండ 2 డిసెంబర్ 5న రిలీజ్ అవుతుండగా, చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ గారు మూవీ సంక్రాంతి బరిలోకి దిగుతోంది. అయితే వీరిద్దరి సినిమాలకి 5 వారాల తేడా ఉన్నప్పటికీ చాలా మంది మాత్రం వారి చిత్రాన్ని పోలిస్తూ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అన్న డిబేట్ పెడుతున్నారు. బాలయ్య అఖండతో థియేటర్లో దుమారం రేపిన విషయం తెలిసిందే. కరోనా తర్వాత థియేటర్లో సినిమాలు రిలీజ్ చేయడానికి భయపడే పరిస్థితిలో ధైర్యంగా అఖండాని రిలీజ్ చేసి హిట్ కొట్టారు. అలాంటి సినిమాకు సీక్వెల్ వస్తుందంటే అభిమానులు, ట్రేడ్ వర్గాలు భారీ అంచనాలు పెట్టుకోవడం సహజం. అందుకు అనుగుణంగా అఖండ 2 ప్రపంచవ్యాప్తంగా సుమారు 120 కోట్ల బిజినెస్ చేస్తుంది. ఇందుకు నైజాం 42 కోట్లు, ఆంధ్ర 55 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా 8 కోట్లు, ఓవర్సీస్ 15 కోట్లు అమ్ముడైనట్టు తెలిసింది. అంటే సింగిల్ హీరో సినిమాలకు ఇది మంచి బిజినెస్ అన్నమాట. అయితే అంచనాలకు తగ్గట్లుగా ప్రీ రిలీజ్ బిజినెస్ పాజిటివిటీ అందుకోలేదనే మాటలు వినిపిస్తున్నాయి. బాలయ్య ప్రమోషన్స్ లో చురుగ్గా పాల్గొంటున్న జాజికాయ పాటపై వచ్చిన నెగిటివ్ స్పందన, తమన్ సంగీతం రొటీన్ గా ఉందన్న విమర్శలతో సినిమాపై మిక్స్డ్ టాక్ నెలకొంది. ట్రైలర్ లో కూడా కొత్తదనం లేదని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఈ పరిస్థితుల్లో అఖండ 2 మొదటి షో నుంచే పాజిటివ్ బజ్ తెచ్చుకోకపోతే 120 కోట్లు రికవరీ కావడం కష్టమని ట్రేడ్ సర్కిల్స్ అంటున్నాయి. ఇక చిరంజీవి వైపు చూస్తే భోలా శంకర్ డిజాస్టర్ తర్వాత మళ్లీ వెండి తెరపై కనిపించలేదు. ఇదే సమయంలో ఆయన కొత్త సినిమా నేరుగా సంక్రాంతి రేసులోకి రావడం, అది అనిల్ రావిపూడి దర్శకత్వంలో రావడం బిజినెస్ కు భారీ బూస్ట్ ఇచ్చింది. దీనివల్ల చిరు సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ 160 నుంచి 175 కోట్ల మేరకు జరిగినట్లు ట్రేడ్ టాక్. ఇందులో నైజాం 40 కోట్లు, ఆంధ్ర 70 కోట్లు, సీడెడ్ 25 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా 9 కోట్లు, ఓవర్సీస్ 18 కోట్లు అమ్ముడైనట్లు సమాచారం. ఇది చిరంజీవి సినిమాలకి ఇటీవల కాలంలో జరిగిన అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ గా ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. మొత్తం మీద ఈసారి ప్రీ రిలీజ్ బిజినెస్ విషయంలో గాని ప్రచారంలో గాని బాలకృష్ణ కంటే చిరంజీవే దూకుడు మీదున్నాడు.